ఉన్నాము. ఆ యొక్క రాజుగారు కూడా అంటున్నాడు, పిల్లలేమి పెద్దలేమి మనుషులేమి పశువులేమి ఎవరు కూడా ఏమి తినటానికి వీలేదు. అది ఉపవాసం అంటే. ఉపవాసం అంటే లీటర్ లీటర్లు పాలు తాగి నేను ఉపవాసం ఉంటున్నాను అని చెప్పడం కాదు. రోజుకు 5 లీటర్ల పాలు తాగుతున్నాడంట ఆయన. రోజుకు 5 లీటర్ల పాలు తాగుతున్నాడు. 5 లీటర్ల పాలు తాగి ఏమంటున్నాడో తెలుసా అండి మీకు? నేను 5 సంవత్సరాలు మట్టి అన్నం తింటలేదు అన్నాడు ఆయన. ఆయన పట్టుకొని అబ్బో ఎంత భక్తుడో అంటున్నారు. తీరా నేను అతన్ని కలిసి నేను మాట్లాడాను, ఏంటి బ్రదర్ అంటే, నేను పాలు మాత్రమే తాగుతాను బ్రదర్ అంటే ఎన్ని లీటర్లు? 5 లీటర్ల పాలు తాగుతున్నాడు, ఇంకా అన్నం ఎందుకండి? అమ్మ కడుపులో పుట్టిన తర్వాత ఆ అమ్మ ఇచ్చే పాలే కదండి పిల్లలు అన్నం ముట్టించేదాకా పాలతోనే కదా బతికేది. మనిషి 5 లీటర్ల పాలు తాగితే బతకడా? వేషములు వేషములు వేస్తున్నారు.